శ్రీ వరసిద్ధి వినాయక దేవస్థానం వ్యవస్థాపకులు చొక్కాకుల రమణ, బంగారు అప్పారావు, ఇల్లపు జగదీష్ ఫ్రెండ్ సర్కిల్ మరియు రెల్లి కమ్యూనిటీ ఆధ్వర్యంలో అమ్మవారికి ఆషాఢమాస సారి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా శ్రీ కనకదుర్గ అమ్మవారికి సారి సమర్పించడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. ఈ సారి కార్యక్రమం జోడుబొమ్మల సెంటర్ నుండి బయలుదేరి నగర పురవీధుల్లో జై దుర్గా జై జై దుర్గా అనే నామస్మరణతో అమ్మవారి ఊరేగింపు ఆధ్యాత్మిక వాతావరణంలో పురవీధులు మారుమోగాయి. ఈ కార్యక్రమం వినాయకుడి గుడి వద్ద నుండి బయలుదేరి పరదేశి గుడిలో వేంచేసి ఉన్న అమ్మవారికి పసుపు కుంకుమ చీర జాకెట్లను సమర్పించిన అనంతరం ఇంచిపేట వడ్డపోలమాంబ అమ్మవారి దేవస్థానంలో చీర జాకెట్ పసుపు కుంకుమ సమర్పించిన అనంతరం పంజా సెంటర్, నెహ్రూ సెంటర్, బ్రాహ్మణ వీధి మీదుగా ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారికి సారి సమర్పించారు. ఈ సారి కార్యక్రమంలో కసింకోట రాంబాబు, కోనా భాస్కర్, మస్తాన్, రాజేష్, సంఘ పెద్దలు వడ్డాది సీతారాం, కోనా రాము, తుమ్మి శతజ్ఞులు తదితర పెద్దలు, మహిళా ముత్తైదులు తదితరులు ఈ సారి కార్యక్రమంలో పాల్గొన్నారు.
అమ్మవారి ప్రసాదం నాకు జరిగిమారు జరిగిమారు మళ్ళీ పంచుకోరా వెళ్ళి రాజుగారు మంది ఉన్నారు, పట్టుకోకూడదు మీరు.
Like, subscribe and press the bell icon for new updates.